Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న సచివాలయం దగ్గర అయితే ఉన్నాము. ఈ సచివాలయం ఆపోజిట్లోనే ఒక భారీ సభ కోసం ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. సిబిఎన్ గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అనమాట, P4 launching programme. అసలు P4 అంటే ఏంటో నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తాను. అలాగే ఈ సభ కోసం ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్ ఏంటంటే ఈ సభ కోసం ఇక్కడ ఒక 20 గ్యాలరీలు అయితే సిద్ధం చేశారు. అలాగే మొత్తం ఇంకా లైటింగ్ కానీ మొత్తం ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా స్టేజ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ గ్యాలరీల్లో కుర్చీలు అవన్నీ అమరుస్తున్నారు. ఇంకా కూలర్లు కానీ ఇవన్నీ సెట్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ వచ్చేసి 30న అయితే జరుగుద్ది. దీంట్లో భాగంగా ఏంటంటే P4 launching programme అయిన తర్వాత ఉగాది వేడుకలు కూడా ఇక్కడే జరుగుతాయి. అలాగే ఏంటంటే నేను సేకరించిన సమాచారం ప్రకారం ఈ P4 launching programme అయిపోయిన తర్వాత ఆ ఏప్రిల్ 3rd వీక్లో నరేంద్ర మోడీ గారు Amaravati 2.0 ఫౌండేషన్ కూడా ఈ ప్రాంతంలోనే వేస్తారని అయితే అంటున్నారు. అంటే ప్రజెంట్ 50 ఎకరాల్లో ఈ సభ కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ప్రోగ్రామ్ కూడా ఉంటే మొత్తం 250 ఎకరాల్లో ఆ Amaravati 2.0 ఫౌండేషన్ కూడా ఈ ప్రాంతంలోనే వేసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ నేను ఈ వీడియోలో P4 launching అంటే ఏంటో మీకు చెప్తాను. అలాగే ఈ సభ కోసం ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు ప్రజెంట్ ఈ P4 కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో. ఈ P4 కార్యక్రమం అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ ద్వారా పేదరిక నిర్మూలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అయితే ఇక్కడ చేపడుతున్నారు. దీని ద్వారా సాయం చేసిన వాళ్ళని మార్గదర్శిగాను, సాయం పొందిన కుటుంబాన్ని బంగారు కుటుంబంగా నామకరణం అయితే చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదరికాన్ని గుర్తించి వాళ్ళని అత్యధిక స్థాయికి చేర్చాలనే ఉద్దేశంతోనే ఈ P4 కార్యక్రమం అయితే ఇక్కడ చేపడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 21 లక్షల మంది ట్యాక్స్ పేయర్స్ ఉంటే దాంట్లో 10 లక్షల మంది ఇతరులకు సాయం చేసే హోదాలో అయితే ఉన్నారు. వాళ్ళ ద్వారా సాయం చేసి రాష్ట్ర వ్యాప్తంగా పేదల్ని గుర్తించి సాయం చేసి వాళ్ళని అత్యధిక వర్ణాలుగా గుర్తించడమే దీని ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇంత భారీ ఎత్తున ఈ కార్యక్రమం అయితే ఇక్కడ చేపడుతున్నారు. ఇది వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అనే చెప్పాలి. ఇది గనక సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా పేదరికం అనే మాటే ఉండదు. దానికోసం ఇక్కడ ఇంత భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. మీరంతా మొత్తం చూడొచ్చు. ఇక్కడ లోపల ఒక స్టేజ్ లాంటిది ఏర్పాటు చేశారు. లోపల స్టేజ్ అంతా రెడీ అయిపోయి ఒక దాదాపు 20 గ్యాలరీల వరకు అయితే కేటాయించారు. ఆ 20 గ్యాలరీల్లో కుర్చీలు కానీ ఇంకా కూలర్లు అవన్నీ సెట్ చేస్తున్నారు. ప్రెసెంట్ ఏంటంటే ఎండాకాలం అవడంతో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యే వాళ్ళు అయితే ఉన్నారు. 175 నియోజకవర్గాల ప్రజలు ఈ కార్యక్రమానికి అయితే హాజరవుతారు. ఒక్కొక్క నియోజకవర్గానికి దాదాపు 50 మంది అయితే హాజరవుతారు. 10,000 నుండి 12,000 మంది వరకు ఈ సభకైతే హాజరయ్యే అవకాశం అయితే ఉంది. ఈ P4 కార్యక్రమమే కాకుండా ఇక్కడ ఉగాది ఉత్సవాలు కూడా చేస్తారు. ప్రజెంట్ వాటికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. మీరంతా చూడొచ్చు.
ఎదురుగా ఒక పెద్ద స్టేజ్ కానీ ఇంకా మొత్తం ఈ గ్యాలరీలు మొత్తం మీరు చూడొచ్చు. ఈ P4 కార్యక్రమం అనే ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు మనం జన్మభూమి అనే కార్యక్రమం అయితే చూసాం కదా. ఆ జన్మభూమి అనే కార్యక్రమానికి ఒక ఉద్దేశం ఏంటంటే, మన పుట్టిన భూమి యొక్క రుణం తీర్చుకోవడానికి ఎన్ఆర్ఐలు కానీ ఇంకా ఇంకా పై స్థాయిలో ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ గ్రామాల్ని దత్తత తీసుకొని డెవలప్ చేయడమే ఆ జన్మభూమి కార్యక్రమం యొక్క ఉద్దేశం. అలాగే దాని తర్వాత పీపీపీ పద్ధతి అయితే వచ్చింది. పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. దాని ద్వారా కొన్ని ప్రాజెక్ట్స్ అయితే చేపట్టారు. ఈ రెండింటి కలయికే ఈ P4 కార్యక్రమం అన్నమాట. ఈ P4 కార్యక్రమం ద్వారా ఏంటంటే పేదరికాన్ని గుర్తించి వాళ్ళని అగ్రవర్ణాలుగా చేకూర్చడమే దీని ముఖ్య ఉద్దేశం అన్నమాట. ప్రజెంట్ మీరు అంతా ఈ ఏరియా మొత్తం చూడొచ్చు. ఒక 50 ఎకరాల విస్తీర్ణంలో ఈ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక్కడే ఏంటంటే వచ్చే నెల 3వ వారంలో నరేంద్ర మోడీ గారు Amaravati 2.0 ఫౌండేషన్ కూడా ఈ ఏరియాలోనే వేయనున్నారు. దాని గురించి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ప్రజెంట్ 50 ఎకరాలు సభ ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాని తర్వాత ఇంకా మిగతా 200 ఎకరాల స్థలంలో మొత్తం కంపంతా తొలగించేసి ఆ ల్యాండ్ మొత్తం చదును చేసి రెడీగా అయితే పెడుతున్నారు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు కూడా మీరు చూడొచ్చు. సచివాలయం బ్యాక్ సైడ్లోనే, సచివాలయం బ్యాక్ సైడ్లో N9 road ఉండిద్ది. ఆ N9 road పక్కనే ఈ కార్యక్రమానికి సంబంధించిన భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. N9 N10 road మధ్యలోనే వీటికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే E6 E7 road మధ్యలో అయితే ఈ మొత్తం ల్యాండ్ అయితే ఉండిద్ది. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడొచ్చు రెండు స్టేజ్లు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు పెద్ద స్టేజ్ కనిపిస్తుంది చూసారా, అక్కడే గ్యాలరీలు ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ఒక చిన్న సైజు స్టేజ్ కనిపిస్తుంది చూసారా, ఇక్కడ మొత్తం ఏసీలు కానీ అన్నీ ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే వాళ్ళకి ఎటువంటి ఆటంకం కానీ ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఏర్పాట్లు అయితే మొత్తం జరుగుతున్నాయి. అలాగే ఈ మొత్తం ల్యాండ్ చూడండి ఎలా ఉందో. ప్రెసెంట్ ల్యాండ్ ఏరియా మొత్తం చదును చేసి రెడీగా అయితే పెట్టారు. ప్రెసెంట్ ఏంటంటే ఈ కార్యక్రమం కాకుండా Amaravati ఫౌండేషన్ కూడా ఇక్కడే జరుగుతుండటంతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రెసెంట్ ఏంటంటే Amaravati ప్రాంతంలో కూడా 42,000 కోట్లకు సంబంధించిన టెండర్స్ ఫైనలైజ్ అయ్యి రోడ్లకి సంబంధించిన పనులు అయితే మొదలవుతున్నాయి. అలాగే ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ చేపట్టడంతో మొత్తం Amaravati రాజధాని ప్రాంతం మొత్తం సందడిగా అయితే మారింది ఇప్పుడు. ఈ ల్యాండ్ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ చూడండి ఏసీలు వాటి కోసం ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో.
అలాగే కరెంట్‌కి సంబంధించిన పోల్స్ కూడా మొత్తం రెడీ చేస్తున్నారు. అంటే కరెంటు పరంగా ఎటువంటి ఆటంకం లేకుండా ఉండడం కోసం. ఎందుకంటే ఈ సభ ఇది కంటిన్యూ అయ్యిద్ది కాబట్టి. అంటే ఈ సభ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా ఏర్పాట్లు అయితే చేయాల్సి ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు వస్తున్నారంటే భారీ సభ అయితే ఉండిద్ది. ఆ భారీ సభలో Amaravati కి సంబంధించిన ఫౌండేషన్ అయితే వేసి పనులు అయితే మొదలెడతారు అఫీషియల్‌గా. వాటికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. మీరంతా చూడొచ్చు. ఇక చుట్టుపక్కల ఉన్న ల్యాండ్ మొత్తాన్ని అయితే చదును చేసి మొత్తం ల్యాండ్ అయితే రెడీ చేస్తున్నారు. ఈ స్టేజ్ అంతా రెడీ అయిపోయింది. చూడండి ఎంత లోపలికి ఉందో, ఎంత పెద్దదో. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నేను Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్కి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.